ఆశయాల దారుల్లో అల్లుకున్న స్నేహమా, హృదయంలో పదిలంగా వెలుగుతున్న జ్ఞాపకమా. ఆశయాల దారుల్లో అల్లుకున్న స్నేహమా, హృదయంలో పదిలంగా వెలుగుతున్న జ్ఞాపకమా. ఆనాటి తలపోతల్లో నవతరమై విహరిద్దామా, ఆనాటి తలపోతల్లో నవతరమై విహరిద్దామా. కరగని కలలను నెమరేసి అరుణమై పయనిద్దామా. నేస్తమా ఓ నేస్తమా ఉద్యమాల సహచర్యమా, విద్యార్థుల పోరు చరితలో తరగిపోని అనుభవమా. ఊరేదో పేరేదో కులమేదో మతమేదో మేడేదో గుడిసేదో తల్లిదండ్రుల స్థితి ఏదో, చదువులమ్మ బడిలోన అడుగుల్లో అడుగేశాము, పాఠాలను వింటూనే పోరాటం నేర్చాము. విద్యార్థి ఉద్యమంలో జెండాలై లేచాము, విద్యార్థి ఉద్యమంలో జెండాలై లేచాము. గుండె నిండా చైతన్యంతో కలిసిమెలిసి నడిచాము. నేస్తమా ఓ నేస్తమా ఉద్యమాల సహచర్యమా, విద్యార్థుల పోరు చరితలో తరగిపోని అనుభవమా. బ్రతుకుదెరువు బాటల్లో కాలమెంత పరుగెడినా నమ్మిన మన ఆలోచనలు మనతోనే ఉన్నాయిగా. నడకలకు మెరుగులు దిద్ది మాటలకు తేజములద్ది పోరాట పటిమను పెంచి త్యాగాల దారులు వేసి దేశానికి విప్లవ నేతలను అందించే కర్మాగారమై నిర్మాణమే నిరుపమానమై నిలిచే ఘన సంఘమై. నేస్తమా ఓ నేస్తమా ఉద్యమాల సాచర్యమా, విద్యార్థుల పోరు చరితలో తరగిపోని అనుభవమా. సమలోకం సాధన స్వప్నం సమరం కొనసాగే వేళ మన అడుగులు తోడుండాలి, మన లక్ష్యం ఎరుకుండాలి. ద్వేషాలకు పాదులు వేసే దుష్టులను ఎదిరించాలి, మానవతను హతమార్చే దానవులను తరమాలి.
అనుభవాల సారాన్నంతా రంగరించి అడుగెయ్యాలి. అనుభవాల సారాన్నంతా రంగరించి అడుగెయ్యాలి. మనలోని ఆశయ స్నేహం మహాబలిగా మార్చాలి. నేస్తమా ఓ నేస్తమా, ఉద్యమాల సాహచర్యమా, విద్యార్థుల పోరు చరితలో తరిగిపోని అనుభవమా. ఆశయాల దారుల్లో అల్లుకున్న స్నేహమా, హృదయంలో పదిలంగా వెలుగుతున్న జ్ఞాపకమా. ఆనాటి తలపోతల్లో నవతరమై విహరిద్దామా. ఆనాటి తలపోతల్లో నవతరమై విహరిద్దామా. కరగని కలలను నెమరేసి అరుణమై పయనిద్దామా. నేస్తమా ఓ నేస్తమా, ఉద్యమాల సాచర్యమా, విద్యార్థుల పోరు చరితలో తరిగిపోని అనుభవమా. ఆశయాల దారుల్లో అల్లుకున్న స్నేహమా, హృదయంలో పదిలంగా వెలుగుతున్న జ్ఞాపకమా. ఆశయాల దారుల్లో అల్లుకున్న స్నేహమా, హృదయంలో పదిలంగా వెలుగుతున్న జ్ఞాపకమా. ఆనాటి తలపోతల్లో నవతరమై విహరిద్దామా. ఆనాటి తలపోతల్లో నవతరమై విహరిద్దామా. కరగని కలలను నెమరేసి అరుణమై పయనిద్దామా. నేస్తమా ఓ నేస్తమా, ఉద్యమాల సహచర్యమా, విద్యార్థుల పోరు చరితలో తరగిపోని అనుభవమా.